హాయ్, హలో, నమస్తే, welcome to Mega nine box office. నేను సింధు. సినిమా తీయడం ఒక ఎత్తు అయితే ఆ సినిమాను పక్కాగా ప్లాన్ చేసి రిలీజ్ చేయడం అనేది మరో ఎత్తు అని చెప్పొచ్చు. రిలీజ్ డేట్ విషయంలో ఎంత జాగ్రత్తగా ప్లాన్ చేసినా లాస్ట్ మినిట్లో మార్చాల్సి వస్తుంది. ఇంకా చెప్పాలంటే సంవత్సరం క్రితం రిలీజ్ డేట్ లాక్ చేసినా పోస్ట్ పోన్ చేయక తప్పని పరిస్థితి ఇప్పుడు ఉంది. నటసింహం Balakrishna Akhanda టూ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. ఇప్పుడు పవన్, ప్రభాస్ వలన Akhanda టూ విడుదల తేదీ మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంతకీ పవన్, ప్రభాస్ ఏం చేశారు? ఇంతకీ Akhanda టూ వచ్చేది ఎప్పుడు? బాలయ్య, బోయపాటి ఈ క్రేజీ కాంబోలో రూపొందుతున్న మూవీ Akhanda టూ పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈసారి Akhanda టూ చిత్రాన్ని తెలుగు రాష్ట్రాలకే పరిమితం చేయకుండా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేస్తుండడంతో మరింత ఆసక్తి ఏర్పడింది. Akhanda సినిమాకి మించి ఉండేలా కథ, కథనం ఉంటుందని, బాలయ్య కనిపించే రెండు విభిన్నమైన పాత్రలు చాలా డిఫరెంట్గా ఉంటాయని ఇన్సైడ్ న్యూస్. ఈ క్రేజీ సీక్వెల్ను సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేస్తామని ప్రకటించారు. అనుకున్న డేట్కి ఈ సినిమాని రిలీజ్ చేసేలా షూటింగ్ చేస్తున్నారు. అయితే Akhanda టూ వస్తుందనుకున్న సెప్టెంబర్ ఇరవై ఐదునే power star Pawan Kalyan O G movie రానుందని ప్రకటించారు. దీనికి సుజిత్ డైరెక్టర్. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇందులో పవర్ స్టార్ గ్యాంగ్స్టర్గా నటిస్తున్నారు. ఆ మధ్య ఈ సినిమా నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేస్తే యూట్యూబ్ షేక్ అయ్యింది. రికార్డ్ వ్యూస్తో ఓజీ సెన్సేషన్ క్రియేట్ చేసింది. గత కొన్ని రోజులుగా షూటింగ్కు దూరంగా ఉన్న పవర్ స్టార్ ఇప్పుడు డేట్స్ ఇచ్చారు. వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేసిన పవన్ ఇప్పుడు ఓజీ షూటింగ్ కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. ఇదిలా ఉంటే Akhanda టూ రావాలి అనుకున్న సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ వస్తుండడంతో డిసెంబర్ ఐదున Akhanda టూ మూవీని రిలీజ్ చేయాలి అనుకున్నారు. Akhanda సినిమా రెండు వేల ఇరవై ఒకటిలో డిసెంబర్ రెండున రిలీజ్ అయ్యింది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వచ్చిన Akhanda సినిమా సక్సెస్ అవ్వడంతో సెంటిమెంట్గా డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే Akhanda టూను రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే ఇప్పుడు ఊహించని విధంగా pan India star Prabhas Raja Saab మూవీని డిసెంబర్ ఐదున రిలీజ్ చేయనున్నట్టుగా అఫీషియల్గా ప్రకటించారు. ఇలా Akhanda టూ రిలీజ్ చేయాలి అనుకున్న సెప్టెంబర్ ఇరవై ఐదున పవన్ ఓజీ, డిసెంబర్ ఐదున ప్రభాస్ రాజాసాబ్ వస్తుండడంతో బాలయ్య ప్లాన్ మార్చి సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని టాక్. మరి Akhanda టూ రిలీజ్ డేట్ పై త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.